ఈరోజు మన ప్రకృతి వ్యవసాయ పొలంలో ఏదైనా కూరగాయలు ఉంటే హార్వెస్ట్ చేద్దామని వచ్చినాము. చూస్తే బెండకాయలు వచ్చిండాయండి. సరే బెండకాయలన్నా కోద్దామని వచ్చినాము. కలుపు చూడండి, వర్షాలు విపరీతంగా పడుతూ ఉన్నాయి. ఆ వర్షాలు విపరీతంగా పడడం వల్ల ఎక్కడక్కడ కలుపు బాగా వచ్చేసింది. ఇది చూడండి, ఇది ఒక రకం గోంగూర. ఇది పూలు కాస్తుంది, చాలా బాగుంటాయండి. ఇది ఆకు నాటు రకము. ఇది తంబకాయల చెట్టు, ఇవి కూడా చాలా బాగుండాయి. ఇది అందరికీ తెలిసిందే బంతి. తర్వాత ఈ చుట్టూ మొత్తము కూడా తీగ జాతి నాటినామండి. ఆ తీగ జాతి చూడండి, ఈడే తంబ చెట్టు ఉంది, కాకర చెట్టు. ఇది పొడుగు బీన్స్ అండి. ఇది ఒక మూర అట్లా వస్తుంది ఆ పొడుగు బీన్స్ అది. అట్లే ఇది మొక్కజొన్న. మనం అప్పుడు రెండు అడుగులకు ఒక మొక్కజొన్న పెట్టాం కదా, దీంట్లో వేసాము. ఆకుకూరలు అవన్నీ కూడా వేసామండి, దాదాపుగా ఒక నాలుగైదు రకాలు. అయితే అధిక వర్షాల కారణంగా అవన్నీ కూడా చనిపోవడం జరిగింది. చాలా వరకు నష్టం అండి ఈసారి. చూడండి, ఆకుకూరలు అయితే ఒక్కొక్క లైన్ వేసాము. కొత్తిమీర, సిరికూర, తోటకూర, పాలకూర ఇవన్నీ వేసాము. కానీ అధిక వర్షాల కారణంగా రాలేదు. వంకాయ చెట్లు అండి, ఇవేమో ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. అదో ముల్లంగి, ముల్లంగి వేసాము. ప్రతి ఒక్కటి కూడా వేయడం జరిగింది ఇందులో. అయితే చూడండి, బెండకాయలు అయితే పర్లా ఈరోజు కూరకు వెళ్తాయి మా ఇద్దరికి. అవైనా తీసుకుందామని వచ్చినాము. ఇది చెరుకు, అంటే గినాల మీద నాటినాము, అవి కూడా వస్తాయని. ఇవి బాగానే వచ్చినాయండి. బంతి బంతి చూడండి ఎంత బాగా వచ్చిందో పొలంలో. టమాటాలు కూడా ఇప్పుడే కాతకొస్తున్నాయి. ఆల్రెడీ ఒకసారి జీవామృతం స్ప్రే చేసినామండి, నీమాస్త్రం చేసాము. మొదట మనం ఏం చేయాలంటే పంట పెట్టిన పదహైదు రోజులకే మనము జీవామృతం నీమాస్త్రం కనుక స్ప్రే చేస్తే ఎటువంటి పురుగు ఆశించదనమాట. అందుకోసమని మనము జీవ నీమాస్త్రం స్ప్రే చేస్తాము. నీమాస్త్రం స్ప్రే చేసినాక జీవామృతం కూడా ఆ స్ప్రే చేసామండి. జీవామృతంకి మనకు పర్మనెంట్ తొట్టు ఉందండి, అక్కడ కనిపిస్తుంది. ఆ తొట్టెలో ఒకసారి చేసుకున్నామంటే అటు ఏ గ్రేడ్లో ఉండే మొక్కలకి ఇటు ఏటీఎంకి రెండిటికి కూడా మనము పారించడం జరుగుతుంది. అది పారించాము. ఇప్పుడు ప్రస్తుతం పురుగు అలాంటివి అయితే ఏం లేదండి, బాగానే ఉన్నాయి మొక్క చూడడానికి. ఇదండి ముల్లంగి, టమాటా, అంటే ఒకటి మార్చి ఒకటి పెట్టడం వల్ల ఇక్కడ ఏది కూడా లైన్గా పెట్టలేదు. అలా మార్చి పెట్టడం వల్ల ఒకదానికి అవసరమయ్యే పోషకాలు ఇంకా మొక్క అందిస్తుంది, అట్లే పురుగు శాతం తగ్గుతుంది అనే ఉద్దేశంతో అలా మొక్క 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 మార్చి పెడతాము. అట్లే మధ్యలో బంతి పెడతాం. ఇలా బంతి పెట్టడం వల్ల ఏమంటే ఏదైనా అది ఎర్ర పంటగా మనం పెడతాము, పురుగులు అలాంటివి ఏదైనా అటాక్ చేసినప్పుడు వీటి మీద అటాక్ చేస్తాయి కాబట్టి అలా పెట్టాను. ఇది సన్ఫ్లవర్ అండి, చూడండి సన్ఫ్లవర్ మొక్క, అది కూడా మొగ్గ వేస్తూ ఉంది. మొగ్గ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా వర్షాలు పడుతున్నాయి కాబట్టి అన్నీ కూడా బాగున్నాయి. ఇది వచ్చి కొయ్యి గనిషగడ్డ చెట్టు, కొయ్యి గనిష కూడా పెట్టాను. తర్వాత ఇది చామగడ్డలండి, చామగడ్డల మొక్క ఇది. ఇది లాస్ట్ ఇయర్ పెట్టిన గడ్డలే లోపల ఉన్నట్టున్నాయి. మనము దున్ని నెక్స్ట్ పంట పెట్టినప్పటికీ అవి బాగా వచ్చినాయండి. చూడండి సన్ఫ్లవర్ చూడండి వచ్చాయి. అన్ని రకాల పంటలు ఉన్నాయి. ఇలా మొక్కజొన్న మధ్యలో పెట్టడం వల్ల ఇది మనము ఎటువంటి పురుగు రాకుండా ఉండడానికి మనకు సహాయపడుతుంది. మొక్కజొన్న ఎర్ర పంటగా మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఏదైనా పురుగు అటాక్ చేసినప్పుడు ఫస్ట్ వీటి మీద అటాక్ చేస్తాయి కాబట్టి అంతలోపు మనము దీనికి కావాల్సిన ప్రకృతి వ్యవసాయ విధానంలోని కషాయాలు కావచ్చు, అలాంటివన్నీ వాడచ్చనే ఉద్దేశంతో ఇవి పెడతాము. ఇదండి మన తోట ఎలా ఉందో అందరూ కూడా కామెంట్ చేయండి, అందరూ చూడండి. ప్రకృతి వ్యవసాయం అనేది ఇప్పుడు చాలా అవసరం. మనం చూస్తున్నాం, మనం వాడే పంటలకు ఎన్నో రకాల మందులు కొట్టి వాటి ద్వారా పండించిన ఉత్పత్తులను మనకు అమ్మేస్తున్నారండి. ఫ్రెష్గా ఉండాయని మనం అనుకుంటాం కానీ అవి అలా ఉండడం కోసము ఎన్నో రకాల పెస్టిసైడ్స్ వాడుతుంటారు. అలా చేయడం వల్ల మన ఆరోగ్యం అంత మంచిది కాదండి. కాబట్టి ఏదైనా మనకు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు మనం పండించుకొని తింటే ఆ ఆరోగ్యమే వేరండి. కాబట్టి మేము ఈ ప్రకృతి వ్యవసాయాన్ని దాదాపుగా ఒక మూడు సంవత్సరాల నుండి నేను పాటిస్తున్నాను. మూడు సంవత్సరాలుగా నేను ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన ఆకుకూరలు, కూరగాయలు, అలాగే వరి వరి కూడా పండిస్తామండి. వరి కూడా మేము మాకు కావాల్సినంత మేము ఇంటికి పెట్టుకొని మిగిలిందే బయట వాళ్ళకి అమ్ముతాము. మన దగ్గర ఎప్పుడు కూడా ఆర్డర్స్ వస్తుంటాయి, ప్రకృతి వ్యవసాయ ప్రోడక్ట్స్ అన్నీ కూడా కావాలని అవన్నీ కూడా ఇస్తుంటాము. అట్లే ఈ వారం ఏం చేసామంటే ఇది బార్డర్ క్రాప్ అండి. అంటే ఎండల నుండి తగ్గి తట్టుకోవడానికి కావచ్చు, ఏదైనా ఏవైనా పశువులు అలాంటివి వస్తే అక్కడే ఆగిపోతాయి, అవే మేస్తాయి కాబట్టి బార్డర్ క్రాప్గా సద్దా జొన్న, మొక్కజొన్న వేసుకున్నాము. అవి కూడా ఉన్నాయి. ఇవి చూడండి. మళ్ళీ దానికి ఇటుపక్క ఏం చేసామంటే మొత్తం కూడా తీగజాతి మొక్కలు వేసినామండి. ఇవి తీగజాతి మొక్కలు అన్ని రకాలు, కాకర, బీర, సొర, తంబకాయలు ఇలా అన్నీ కూడా వేయడం జరిగింది. చూడండి, మిరప ఇవన్నీ పూత దశలో ఉన్నాయి. అన్నీ కూడా హెల్తీగా ఉన్నాయండి. కాకపోతే కలుపు ఉంది, కలుపు తీయించాలి. ఈ వర్షం కొద్దిగా వెనక్కి వెళ్తే కలుపు తీయాలండి. కలుపు తీసిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి వీడియో చేస్తాను మన పొలం ఎలా ఉందని. చూడండి, ప్రస్తుతానికి ఇది మన నాన్న బెండకాయలు కోస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా తీసుకొని ఇంకా వెళ్తాం. ఓకేనండి, బాయ్. చూడండి, ఇదంతా మన కూరగాయల ప్లాటే. దీన్ని ప్రకృతి వ్యవసాయ విధానంలో ATM MODEL అంటాము. ATM MODEL అండి ఇది. ఇందులోని పంటలు ఇవన్నీ ప్రస్తుతానికి ఇలా ఉంది. వర్షానికి చాలా దెబ్బతిన్నాయండి. ఆకుకూరలన్నీ పోయాయి. దాదాపుగా ఆకుకూరలు ఎట్లా లేదన్నా మేము ఒక ఐదారు వేల కన్నా అమ్ముకొని ఉంటాము. కానీ వర్షాల కారణంగా అవన్నీ పోయినాయి. కా కూరగాయ మొక్కలు అయితే అదో ఇలా ఉన్నాయండి. చూడాలి, ఇప్పటితో వర్షం వెళ్ళిపోతే ఇప్పటికైనా బాగుంటాయి. మరి వర్షం ఉంటుందో వెళ్ళిపోతుందో తెలీదు, చూడాలి. ఓకే అండి, బాయ్.